నమస్కారం అండి. నా పేరు వంతాల సత్యనారాయణ. మాది పాడేరు, అల్లూరి సీతారామరాజు జిల్లా. మా అబ్బాయి అంటే మనోజ్, వంతాల మనోజ్ తేజు అనే మా అబ్బాయి Koyyuru APR స్కూల్లోని 5వ తరగతిలో జాయిన్ చేశాము. ఇప్పుడు 10వ తరగతి దాకా వచ్చాడు. ఇప్పుడు దాకా ఏ ఇబ్బంది లేకుండా చదివాడు నీట్గాను. మొన్న 13వ తారీఖున మిస్సింగ్ అయింది. మాకు వెంటనే ఇన్ఫర్మేషన్ ఇస్తే మేము వచ్చాము. 14వ తారీఖు నుంచి 14వ తారీఖు నుండి వెతుకుతున్నాము అని స్కూల్ యాజమాన్యం అంతా చెప్తున్నారు. అయినా మేము కూడా మా తరపు నుంచి మా ప్రయత్నం మేము చేసాము. ఈ రోజుకి 6వ రోజు అవుతుంది. ఇప్పుడు దాకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వలేదు. మరి ఏం చేయాలి మాకు అర్థం కావట్లేదు సార్. దయ ఉంచి స్కూల్ యాజమాన్యము, దయ ఉంచి స్కూల్ యాజమాన్యము, జిల్లా కలెక్టర్ గారు, SP గారు, మీ అందరూ ఏదోలా చేసి మా అబ్బాయిని మాకు అప్పచెప్పండి. అంతే అంతే సార్, మీకు ఇంకేం లేదండి. మేము దండం పెట్టుకుంటాం సార్.
మా బిడ్డని మమ్మల్ని చేర్చండి. మా బిడ్డ లేకపోతే మా జీవితం లేదు. మా బిడ్డ కోసమే మేము
బతుకుతున్నాం సార్. మాకు ఇంకేం లేదండి. మా అబ్బాయిని మాకు తీసుకొచ్చండి. మాకు చదువు వద్దు, ఏటి వద్దండి. మాకు మా అబ్బాయిని తీసుకురండి చాలండి, ఇంకేం వద్దు మాకు. ఇన్ని రోజులు అయిందండి, 6 రోజులు అయింది. ఈ రోజు బిడ్డ కనిపించకపోతే ఎలాగుంటుంది సార్ మాకు? అర్థం చేసుకుని దయించి మా బాధ అర్థం చేసుకోండి. ఇదే సార్ మేము విన్నవించుకుంటున్నాం, దయించి అర్థం చేసుకోండి సార్, అర్థం చేసుకోండి.
మా మన్మలు దొరకకపోతే మేము చచ్చిపోతాం బాబు.
మాకు ఇంకే దిక్కేం లేదండి. వాడి మీద ఆధారపడ్డాం, వాడి మీద ఆశలు పెట్టుకున్నాం. వాడు మిస్ అయిపోతే ఇంక మేము చచ్చిపోవడమే, మాకు ఇంకంతకన్నా ఇంకేం లేదు. ఇంకా వాడి మీద ఆశలు పెట్టుకున్నాం, ఇంకా వాడు లేకపోతే ఇంకేం లేదు, చచ్చిపోతాం మేము. ఇంకే ఇదే మీరు దయచేసి మాకు చూడండి సార్, మా అబ్బాయిని మాకు అప్పచెప్పండి.
మేము ఎంత
మా అబ్బాయిని మాకు అప్పచెప్పండి సార్.
మౌనమ్మ తల్లి, నా బాబుకి దొరికించు కదా తండ్రి.